Hi అండి, this is Bharathi. Welcome back to our channel Andhralo Ammakutti. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారని కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మునగాకు కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అండి. ఫస్ట్ అయితే మునగాకును తీసుకొని సపరేట్ చేసేసాను. వాటర్లో ఒకటికి రెండు సార్లు వాష్ చేసి సన్లైట్ కానీ లేకపోతే ఫ్యాన్ గాలికి కానీ డ్రై చేయాలండి. మంచిగా వాష్ చేసి డ్రై చేసేస్తున్నాను. ఇక్కడ ప్రాసెస్ ఇది. మునగాకు తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మునగాకులో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ, దానివల్ల మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అలానే మనకి ఐ సైట్ ఉన్న వాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళకి సైట్ కూడా తగ్గిపోతుంది. షుగర్ ఉన్న వాళ్ళు తీసుకున్నా కూడా వాళ్ళకి షుగర్ తగ్గే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. మనకి బోన్ స్ట్రెంగ్త్ వస్తుంది, లేడీస్లో రెగ్యులర్గా వచ్చే మంత్లీ పెయిన్స్ నుండి రిలీఫ్ వస్తుంది. అలానే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. Don't miss it. మునగాకునైతే మంత్లీ వన్స్ అన్న తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అయితే తీసుకుందామండి. పాన్ కొంచెం హీట్ అయినాక టూ టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేయాలి. పల్లీలు దోరగా ఫ్రై అవ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి డ్రై ఫ్రై చేయండి one or two minutes. No oil ఏమి ఇప్పుడు యూజ్ చేయొద్దు. ప్లెయిన్ పల్లీలు ఫ్రై చేయాలి. పల్లీలు ఫ్రై అయినాయి అని తెలిసినాక ఒక స్పూన్ ఆయిల్ తీసుకుందాము, ఒక టేబుల్ స్పూన్. నాది కొంచెం ప్రయోగం పొగలు వచ్చేసేసాయి, లేట్ అయిపోయింది. నేను పల్లీలు తీసుకొని ఆయిల్ వేసి బయటికి వెళ్ళొచ్చేపాటికి. సో నెక్స్ట్ వచ్చేసేపాటికి టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలానే వన్ టేబుల్ స్పూన్ మినపప్పు తీసుకుంటున్నాను. ధనియాలు కూడా తీ టూ టేబుల్ స్పూన్ ధనియాలు, జీరా ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటాను. నేనైతే ఇది కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఏమేమి తీసుకుంటున్నాను, ఎంత క్వాంటిటీ అన్నది ప్లీజ్ చెక్ చేయండి. అలానే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా తీసుకున్నాం. ఆవాలు ఆప్షన్, బట్ ఫ్లేవర్ అయితే బాగుంటుంది ఆవాలు వేయడం వల్ల, ట్రై చేయండి. ఒక one or two minutes లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ సైడ్కి తీసుకుందాం ఒక ప్లేట్లోకి.
మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుందాం. మనం ఎప్పుడు ఫ్రై చేయాలనుకున్నా సరే వన్ హాఫ్ కానీ వన్ టేబుల్ స్పూన్ కానీ ఆయిల్ తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసేవాటికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను నేను. అలానే ఎండుమిర్చి వచ్చేవాటికి ఒక ఫిఫ్టీన్ ఆర్ సిక్స్టీన్. నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నా, అందుకే ఎక్కువ తీసుకుంటున్నా. బట్ కొంచెం ఒక మీడియం సైజ్ కప్ తీసుకున్నా ఇదే ప్రాసెస్. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా సైడ్కి తీసుకొని అదే పాన్లో ఆయిల్ ఏమి వేయకుండా చింతపండు ఒక ఉసిరికాయ అంత సైజు చింతపండును అయితే తీసుకుంటున్నాను. ఈ చింతపండు వచ్చేసేపాటికి లోపల విత్తనాలు కానీ రెబ్బలు కానీ ఏం లేకుండా ఉన్నది చూసి మంచిది తీసుకొని ఫ్రై చేయండి. ఒక వన్ మినిట్ ఫ్రై చేసేపాటికి మంచిగా అయిపోతుంది చింతపండు కూడా. చింతపండు కూడా తీసి పక్కన పెట్టుకొని ఒక మళ్ళీ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. అండ్ అలానే మునగాకు కూడా వేసి ఫ్రై చేయాలి. నేను ఇక్కడ ఏంటంటే నేను ఎంత మునగాకు క్వాంటిటీ తీసుకున్నానో చూపిస్తున్నాను కదా, ఒక కొంచెం పెద్ద బౌలే మునగాకు తీసుకున్నాను. మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేయాలి. కొంత టైం తర్వాత మునగాకు ఇలా పౌడర్లా అయిపోతుంది. అలా వస్తే మనం కారపొడి ప్రిపేర్ చేయడానికి ఆకు రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. నేను చూపించిన ఫస్ట్ మనం ఫ్రై చేసిన పల్లీలు కానీ ఎండుమిర్చి, చింతపండు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా పట్టుకొని ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది taste wise. Hey wait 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 ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please subscribe to my channel and follow my insta I D. కింద లింక్స్ అయితే ఉంటాయండి. అలానే శ్రీ మగువ కలెక్షన్ అనే ఒక ఆన్లైన్ పేజ్ కూడా ఉంది, ప్లీజ్ ఫాలో చేయండి, అలానే సపోర్ట్ చేయండి ప్లీజ్.
I hope guys ఈ కారపొడి రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ వీడియో కంప్లీట్గా చూసి లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఒక చాలా పెద్ద సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye bye, see you again.